అబ్బా అయ్యా అబ్బా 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 అయ్యా అబ్బా కడుపంతా నొస్తుంది అక్క.
అయ్యో ఏమైందిరా ఏమైందిరా? అవు వీడు గిట్ల చేస్తాడేంది?
అబ్బా అబ్బా అబ్బా
శేఖర్ అన్నకు ఫోన్ చేస్తావు. హలో శేఖర్ అన్న, ఎక్కడున్నావు? అర్జెంటుగా మా ఇంటికి రావా అన్న.
అబ్బా అయ్యా అబ్బా అయ్యా అబ్బా అయ్యా అబ్బా
చెల్లె ఏమైందిరా?
వచ్చినావా అన్న? కూర్చో కూర్చో.
ఏమైంది చెప్పు, ఏమైంది
తమ్ముడు అంత పిసి పిసి చేస్తున్నాడు, ఎట్లా చేస్తున్నాడు, నాకు భయం అవుతుంది అన్న. ఎన్ని హాస్పిటల్ తిరిగినా కానీ తక్కువ అవుతలేదు.
అబ్బా అయ్యా అబ్బా అయ్యా అబ్బా అయ్యా అబ్బా అయ్యా.
చెల్లె? ఎన్ని హాస్పిటల్ తిరిగినా తక్కువ అవుతలేదంటే నీ అవ్వ కూడా చేతబడి చేసినట్టున్నాడు చెల్లె.
చేతబడా?
చెల్లె నువ్వు నా మాట వింటా అంటే దీనికి ఒక పరిష్కారం చెప్తా.
ఇంటా అన్న, ఏంటిదో చెప్పు.
నాకు తెలిసిన ఒక మంచి బాబా ఉన్నాడు,
బాబానా? ఎవరు?
ముక్కోటి దేవతల శిష్యుడు, ప్రేత పిశాచలకు యముడు, చేతబడి చేసేటోళ్లకు మొగుడు,
అదే ఎవరు?
తుస్సు బాబా.
తుస్సు బాబానా? పేర్లోనే తుస్తుంది, ఆయన ఏం చేస్తాడు?
ఏం చేస్తాడా? నీకు చేసిన చేతబడిని తిప్పి కొడతారా, పా తీసుకుపోతా.
అన్న నాకు లేసంత ఓపిక లేదు లేదు ఆ బాబా నువ్వు ఎట్లా వదులుకుంటా.
నువ్వేం బాధపడకురా, ఆ బాబాని ఇంటికి తీసుకొస్తావు.
తుస్సు బాబాకే, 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 తుస్సు బాబాకే. గురువారు ఎందుకు కొట్టారు గురువుగారు?
అరే ఆగుర్రా, ఎంతసేపు అయ్యరా నేను ఆపబట్టి.
సరే గురుగారు ఆవురే,
అలా సమస్య ఏందో చెప్పుకోమాను.
మీ సమస్య ఏందో గురువుగారికి వచ్చి చెప్పుకోండి. గురువుగారు, గురువుగారు, మా గురుగారు చచ్చిపోతారు లేవండి, మా గురుగారు చచ్చిపోతారు లేవండి, జరగండి జరగండి, మా గురుగారు చచ్చిపోతారు.
ఈ అమ్మ కడుపులు వాడా సమస్య చెప్పుకోర్రా అంటే నా మీద పడతారా? సభ్యత చూస్తారా మీకు తోపలు తెగ.
ఏడకండి గురుగారు, ఏడకండి
మొత్తం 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 నువ్వే దరిద్ర. సమస్య చెప్పుకోండి మీద పడ్డారు.
గురుగారు.
ఆ బావులే చెప్పు.
ఎంతసేపు ఆగుతలేరు గురుగారు వాళ్ళు.
అరే సమస్య చెప్పుకోండి ఆయన, మీకు ఏదైనా సమస్య చెప్పుకోండి, అంతేగాని ఇట్లా మీద పడితే సమస్య తీరదు, నేను చచ్చిపోయి కూడా అవుతుంది. చెప్పుర్రి సమస్య చెప్పుర్రి, నేను మీ సమస్యని క్లియర్ చేస్తా. గురుగారు నాకు సమస్య ఉంది, నాకు సమస్య ఉంది గురుగారు, నాకు సమస్య ఉంది గురుగారు, గురుగారు నాకు సమస్య ఉంది గురుగారు.
ఆవురు ఆవురే, అందరు కూర్చోండి. ఒక్కొక్కరు వచ్చి మీ సమస్యలు ఏందో మా గురువు గారికి చెప్పుకోండి.
అరే పిత్రే, మొదటి వ్యక్తిని రమ్మనరా.
సరే గురువు గారు, మొదటి వ్యక్తి ఎవరో రండి.
గురూజీ, మా సమస్య కంటే ముందు మీ సామాన్లు కనబడుతున్నాయి, చదువుకోర్రి.
నీచుడా, దీని మీద పడ్డా నీ కన్ను. సమస్య ఏందో చెప్పుకోరంటే గిదని మీద చేసిన ఎదురు కన్ను. సమస్య చెప్పుకో ఎదవా.
సారీ గురూజీ, తప్పైంది.
ఓకే ఓకే, భక్తులు అన్నాక తప్పు చేయడం, ఈ తుస్సుబాబా అన్నాక క్షమించడం, ఇదంతా కామన్ నాయన. సమస్య చెప్పుకోండి.
గురూజీ
చెప్పుకో ఏమిటి
గురూజీ నేను ఎంత చదువుకున్నా అని బ్రెయిన్లోకి ఎక్కుతలేదు చదువు.
నాయన? చదువు అనేది సరస్వతి తల్లి. బుర్రున్న ఏ ఎదవకైనా చదువు ఎక్కుతుంది. అంటే నీకు బుర్ర లేదు. Okay, don't worry, I'm there is you. ఏ ఇగో తుస్సు తాయితా ఇది కట్టుకో, నీ మైండ్లో ఘోరంగా బుర్ర వస్తుంది. ఆ బుర్రతో చదువుకున్నావు అనుకో ఇంటర్నేషనల్గా పాస్ అవుతావు. You go, Ek minute. జై తుస్.
తుస్సు బాబాకే జై, తుస్సు బాబాకే జై.
ఓకే నాయన.
గురుజీ గురుజీ వర్షం వస్తుంది గురుజీ, ఇప్పుడు మనం ఏడుకుదాం గురుజీ.
ఓ వాగుల వండు గురూజీ, ఓ వాగుల వండు గురూజీ, ఏం చేద్దాం ఇంకా చెట్ల గురుజంప. నాయన భక్తులారా, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. వాన కాలం అనేటప్పుడు వర్షం పడుతుంది. సో మనం ఏం చేద్దాం, మన కాడ మన రేగుల చెట్టు కట్టిపించిన అలా విగుదాం పారి. మీరు భయపడకూరి, మీ సమస్య నేను క్లియర్ చేస్తా. వాన వచ్చినా ఊరు వచ్చినా మీరు వచ్చినా కమా రారి రారి రారి. ఏమైందా
గురుజీ వర్షం ఆగిపోయింది గురుజీ, అక్కడికి వెళ్దాం పదండి, అక్కడ డెకరేషన్ బాగా చేశాం.
అంటాడు నాయన. మీ సమస్యలు ఏందో చెప్పుకోరి. ఇక వాన ప్రభావం వల్ల మన కార్యక్రమంలో చిన్న సమస్య ఎదురైంది కాబట్టి ఇప్పుడే వానకు ఫోన్ చేసి చెప్పిన, రెండు రోజుల దాకా రా రాకని చెప్పిన. చలో మీ సమస్య చలో చెప్పుకోరి.
స్వామి, నా జేసీబీ నడతలేదు స్వామి. ఇప్పుడు ఈ సంవత్సరం ఇలా చక్క బరాబర్ నడతలేదు స్వామి. ఏదైనా ఉంటే మీరే చూసి చెప్పండి స్వామి.
భయపడాల్సింది ఏం లేదు నాయన, నీకేం టెన్షన్ లేదు. ఈ తుస్సుబాబు ఉన్నాడు కదా, నన్ను నమ్ముకో, ఉన్నది అమ్ముకో, నన్ను నమ్ముకో, ఉన్నది అమ్ముకో. ఇప్పుడైతే చెప్పింది వినుకో. ఏంటంటే నీకు చుట్టుపక్క పోటీ నాలుగు ఊర్లు మంచిగా బందోబస్తుగా నిన్ను ఫాలో అవుతారు, నువ్వు మొత్తం ఫేమస్ అయిపోయినావు, నీకు టెన్షన్ లేదు. ఇంకొక రెండు రోజులు ఆయన శనిగాడు ఉన్నాడు, ఆని కాలు పట్టి నేను దన్నెత్తా, ఆడ అవతల పడతాడు. అదృష్టం నీ వెనుక పిచ్చి కుక్క ఎంబడమన్నట్టు ఎంబడి పడతాడు. వెళ్ళిపో వెళ్ళిపో, నీకు టెన్షన్ అవసరం లేదు. తుస్సుబాబు నమ్ముకో.
తుస్సు బాబా, ఇగో కట్నం తీసుకో.
ఓకే ఓకే, ఒక్క నిమిషం ఆగునాయనా.
తుస్సు బాబా,
నీకు ఎల్లప్పుడూ అదృష్టం వర్తించాలని ఇది దుంపద ఇది వెళ్తుందేమిరా అని ఇది దుంపద ఇది వెళ్తుందేమిరా పౌడరు. జై తుసు బాబా తుసు బాబా తుసు బాబా, అంత అస్తాం అంత తుస్సాం మొత్తం వెళ్తుంది. పో పో వెళ్ళిపో వెళ్ళిపో, వెనకకి తిరుగుకుంటూ వెళ్ళిపో.
తుస్సు బాబా, తుస్సు బాబా, తుస్సు బాబా.
తుస్సు బాబాకి జై.
నన్ను నమ్ముకో, ఉన్నది నమ్ముకో. జై తుసు బాబాకి. అనవేం రా అనవేం రా అను
తుస్సు బాబాకి
జై తుస్సు బాబాయికి జై.
చలో నాయనా రండి రండి.
బాబాకి.
పొగడతలు ఎక్కువ నాకు నచ్చవు నాయనా, రండి రండి నాయనా. అరే పిత్రే పిలవేంద్ర పిలు.
రండి నాయనా రండి, మంచిగా రండి.
స్వామి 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 స్వామి
చెప్పు నాయనా, నీ సమస్య ఏందో చెప్పుకో ఈ తుస్సుబాబాకి.
స్వామి, నేను ఎన్నో గుడులు తిరిగాను, ఎన్నో హాస్పిటల్ తిరిగాను స్వామి, కానీ నాకు ఇవన్నీ ఏం పని చేయలేవు స్వామి. మీరిచ్చిన తాయితు వల్ల నాకిద్దరు కవల పిల్లలు పుట్టారు స్వామి. అంతా మీ తాయితుమయమే స్వామి.
ఒక్క తాయితే ఇద్దరు పుట్టారంటే రెండు తాయితలు ఇస్తే నలుగురు పుడతారా?
నా తుస్సులో తాయితకు ఇంత మహిమ ఉందా? నాకే తెలియదు తుస్సుగానికి. నీకు ఇద్దరు కావాలి పిల్లల నాయనా?
అవును స్వామి, అంతా మీ తాయెత్తు మహిమనే.
సంతోషం. ఈ తుస్సు బాబా తాయెత్తు ఇచ్చిండంటే ఆడోళ్ళకే కాదు మొగోళ్ళు కూడా పిల్లలు పుడతారు నాయన.
స్వామి, పిల్లలంటే నాకు కాదు, మా భార్యకు.
సామి తాయిత అంత పవర్ఫుల్ అని చెప్తుండు.
ఓహో అట్లనా స్వామి, నేను అనుకున్నది జరిగింది కాబట్టి నేను ప్రేమగా ఈ ఉంగరాన్ని ఇస్తున్నా, తీసుకోండి స్వామి.
వద్దు నాయన, నా దగ్గరికి సమస్య నచ్చిన వాళ్ళకి సమస్య తీరితే చాలు, నాకు అదే తులం బంగారంతో లెక్క.
ఆహా, ఓహో తుస్సుబాబా, ఎంత మంచివారు మీరు, మీకు కృతజ్ఞతలండి.
ఇక నువ్వు ప్రేమ కొద్ది ఇస్తానంగా ఇక తీసుకోకుండా ఉంటానా నాయనా? నీకు మొత్తం మంచి ధర మొత్తం తుస్ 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 తుస్.
జై తుస్సు బాబా, తుస్సు బాబాకి, తుస్సు బాబాకి, తుస్సు బాబాకి, తుస్సు బాబాకి.
జై జై.
నేను డైలాగ్ కంప్లీట్ చేయద్దా? వెనక్కి తిరగకుండా ఓర్రా అని చెప్పలేవుగా. తచ్చు బాబాకి జై, తచ్చు బాబాకి జై నేను చెప్పినాక అప్పుడు లేపాలే తుస్సు బాబాకి జై అని. ఎప్పుడు దొరుకుతా అప్పుడు లేపుతావురా? డైలాగ్ చెప్పినాక మళ్ళీ నువ్వు చెప్పాలి, ఓకేనా?
సరే ఓకే స్వామి.
ఇప్పుడు ఇప్పుడు అనరా జై అని నేను అన్న.
తుస్సు బాబాకి, తుస్సు బాబాకి, తుస్సు బాబాకి, తుస్సు బాబాకి.
జై. అరే పిత్రే, వాళ్ళందరూ చెప్పరు వెళ్ళరా. అసలు నాకు సరసంకి లేట్ అవుతుంది. ఆడ కత్తెర పాప వెయిట్, కత్తెర పాప వెయిటింగ్. లైట్ బంద్ మళ్ళా.
మీ ముగ్గురు ఒకటేసారి రారే.
బాబా.
బాబా.
చెప్పురు నాయన, మీ బాధ ఏంది?
నీ లవ్ చేసిన పోరు నీ లవ్ చేస్తుర్రే, నీ లవ్ చేసిన పోరు వీళ్ళిద్దరు లవ్ చేస్తుర్రే.
కాదే, నేను లవ్ చేసిన పోరు వీళ్ళిద్దరు లవ్ చేస్తుర్రు.
ఏ గీ అంటారు? నేనేమన్నా నీ పేరు అన్నారా? నాకు పేరుంది, తుస్సు బాబా. తుస్సు బాబా అని విలువరి.
తుస్సు బాబా, దీనికి పరిష్కారం మీరే చూపియాలి.
నాయన, మీ సమస్య తీరాలంటే ఆ ఫోన్ నెంబర్ నాకు వాట్సాప్లో పెట్టుర్రు. ఆ ఫోన్ నెంబర్ నాకు వాట్సాప్లో పెట్టుర్రా.
కచరా నా కొడక, లోఫర్ నా కొడక.
పెట్టుర్రి, మీ సమస్య వెంటనే క్లియర్ అవుతాయి. మొక్కుర్రా, మొక్కుర్రి, మొక్కుర్రి, మొక్కుర్రే, మీ సమస్య మొత్తం క్లియర్ అవుతుంది.
బాబా
కాలుకు పుండు రాయుడు, కాలుకు పుండు రాయుడు.
బాబా, నీ పుండు కాదు బాబా, నీ పుండుని మంచిగా చేపిస్తే కానీ నా తమ్మునికి మంచి లేదు బాబా. నా తమ్ముని కూడా చేతబడి చేసిండు బాబా. నువ్వు రావాలి బాబా, నువ్వు రావాలి, నువ్వు రావాలి బాబా, నీ కల్వ రావాలి బాబా, నువ్వు రావాలి.
అరే మనకు పూరి సమస్య ఉంటే అని కాంటి సమస్య ఉంది కావచ్చురా, అని కాంటి సమస్య ఉంది కావచ్చురా, మనం పోదాం పారి.
నాయనా నాయనా సమాన.
బాబా, పెద్ద సమస్య వచ్చింది బాబా, పెద్ద సమస్య వచ్చింది బాబా. బాబా నేను ఏం చేయాలి బాబా?
అరే
అరే మా తమ్మునికి పెద్ద సమస్య వచ్చింది బాబా, మా తమ్ముని కూడా చేతబడి చేసినాడు బాబా.
అరే అరే ఆపురా ఆపురా
నువ్వే నువ్వే రావాలి బాబా,
సామాన్లు ఎక్కడెక్కడ ఊసిపోయాడు అరే ఆవురా ఆవురా ఆవురా, ఆగు ఆగు, ఆగు.
బాబా, నువ్వే రావాలా, మా తమ్మునికి సమస్య వచ్చింది బాబా. చెప్పు, ఇది ఆగేది కాదు బాబా, ఇది ఆగేది కాదు, అది పెద్దది బాబా, నువ్వు రావాలే బాబా.
నీ నీ కాలు మొక్కుతారా, నీ దండం పెడతా.
వద్దు బాబా,
ఆపురా. అరే చెప్తారా, నీ సమస్య ఎంత పెద్దదైనా చెప్తా, నీ దండం పెడతా. ఆపు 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 ఆపు, శాంతం శాంతం, ఆపు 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 ఆపు, శాంతం శాంతం.
చెప్పు బాబా.
ఓకే, ఏంది కమ్మ ఉందా?
కమ్మ కమ్మ ఉంది బాబా.
ఇంకో ఇంకో కొద్ది ఎక్కువ అంతా కానీ శాంతం కొద్ది నీ సమస్య ఏందో చెప్పుకో. ఊపితే నా గులాబ్ జాములు గురు గురు అర్థం చెప్పు. చచ్చిపోద్దిరా చచ్చిపోద్దిరా.
బాబా బాబా బాబా, మా తమ్మునికి ఎన్ని హాస్పిటల్ తిరిగినా మంచిగా అయితే లేదు బాబా. నువ్వు రావాలి మా ఇంటికి, మా తమ్ముని చూడాలి, నువ్వే మంచిగా చేయాలి బాబా. బాబా నువ్వు రావాలి బాబా, నువ్వు వస్తేనే మా తమ్ముడు మంచిగా అవుతాడు బాబా. నీ కాలు మొక్కుతా బాబా, నీ దండం పెడతా బాబా, నువ్వు రావాలా బాబా. బాబా.
నీ ఆగు, నీ సమస్య నాకు అర్థమైపోయింది. ఎంత పేద ప్రేత సమస్య అయినా చేతపల్లి అయినా నేను చూసుకుంటే నువ్వు కాలు కింద పడితే గులాబ్ జాములు వాలుతాయి. చలో నడు.
తుస్సు బాబా, నీ శక్తి ఎంతో చూపించాల టైం వచ్చింది, పదండి వెళ్దాం.
ఈ తుస్సు బాబా పవర్ ఏందో చూపిస్తా. జై తుస్సు.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కార్ కా ధన్యవాద్.
నమస్తే, I'm good.
so friends, అయితే మస్తు కష్టపడి షార్ట్ ఫిలిం అయితే తీసినాం. ఇక పార్ట్ టూ కూడా ఉంటుంది. మీరు పార్ట్ వన్ ఎంత మంచిగా సపోర్ట్ చేస్తే ఇక పార్ట్ టూ అంత మంచిగా తీస్తాం. సో ఇక మధ్యలో వర్షం పడి దమ్ దమ్ చేసింది, అయినా కానీ వర్షంలో కూడా కొంచెం స్క్రిప్ట్ కలిపినాం. ఇక్కడ కొంచెం సింక్ కాకపోతే కొంచెం అడ్జస్ట్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you, love you, bye bye.
జై హింద్, జై.
అలాగే గంట కూడా గట్టిగా గుద్దురి.
గుదురు గుదుర్రి షేర్లు పట్టు పట్టు గుదుర్రి. బాయ్.